congress పార్టీలో అంతర్గతంగా విభేదాలు తలెత్తాయనే వార్తలు వస్తున్నాయి. కీరోల్లో ఉన్న ఇద్దరు నాయకుల మధ్య వివాదాలు తారాస్థాయికి చేరుకున్నట్టు జాతీయ మీడియాలోనూ కథనాలు వస్తున్నాయి. వారే ఒకరు congress party జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే, మరొకరు పార్టీ అగ్రనేత పార్లమెంటులో విపక్ష నాయకుడు రాహుల్ గాంధీ. ఇద్దరి మధ్య గత 2 నెలలుగా విభేదాలు తారాస్థాయికి చేరాయంటున్నారు. congress అగ్రనేతల మధ్య విభేదాలకు ప్రధానంగా 4 కారణాలు కనిపిస్తున్నాయి. ఇండియా కూటమికి ముక్కలయ్యే పరిస్థితి అందులో ఒక కారణంగా కనిపిస్తోంది. ఇక రెండవది, తనకు తెలియకుండానే అగ్రనేత రాహుల్ గాంధీ కీలక విషయాల్లో జోక్యం చేసుకుంటున్నారు. దీనిపై ఖార్గే అసహనం వ్యక్తం చేస్తున్నారు. అన్నింటికీ మించి ప్రస్తుతం జరుగుతున్న ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో మిత్రపక్షం ఆప్ను రాహుల్ కార్నర్ చేస్తున్న తీరు పట్ల ఖార్గే సానుకూలంగా లేరని అంటున్నారు. ఇదే సమయంలో రాహుల్ వర్గం కూడా ఖార్గే విషయంలో అసంతృప్తిలో ఉందట. పార్టీని ముందుకు నడిపించలేకపోతున్నారని వారు భావిస్తున్నారన్నదే వస్తున్న వార్తల సారాంశం. తాజాగా ఢిల్లీ ఎన్నికల విషయంలో రాహుల్ తనకు చెప్పకుండానే ఒంటరి పోరుకు ప్రకటన చేయడంపై ఖార్గే ఆవేదనతో రగిలిపోతున్నారన్నది పార్టీ వర్గాలు సైతం చెబుతున్నాయి. ఢిల్లీ ఎన్నికల్లో కొద్దో గొప్పో సీట్లు తీసుకుని ఆప్తో చెలిమి చేయడం ద్వారా బీజేపీకి అవకాశం లేకుండా చేయాలని ఖార్గే వాదన. అయితే ఈ విషయంలో పంతానికి పోయిన రాహుల్ సొంతంగానే పోటీకి రెడీ అయ్యారు. ప్రస్తుతం ఓటు చీలితే అది బీజేపీకి లభించే అవకాశం ఉందన్న చర్చ నడుస్తోంది. ఈ వ్యవహారాన్ని ఖార్గే తప్పుపడుతున్నారు. కూటమి పార్టీలను సరైన దారిలో నడిపించడంలో వైఫల్యాన్ని అగ్రనేతలు ఇద్దరూ ఒకరిపై ఒకరు నిందించుకునే పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు ఇండియా కూటమి విచ్ఛిన్నం దిశగా అయితే అడుగులు వేస్తోంది. దీనికి కారణంపై మీరంటే మీరంటూ ఖార్గే, రాహుల్ బృందాలు విమర్శలు చేసుకుంటున్నాయి. ప్రస్తుతం ఇవేవి అంత బయటపడటం లేదు. రేపు ఢిల్లీ ఎన్నికల ఫలితాల తరువాత వచ్చే పరిణామాలను విశ్లేషించుకొని ఖార్గే రిటైర్మెంట్ తీసుకునే అవకాశం ఉందని జాతీయ మీడియా వ్యాఖ్యానించడమే ఇక్కడ కొసమెరుపు.